శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సుబ్ విభక్తి సిద్ధరూప నిరూపణం. స్కందుడు చెప్పెను, కాత్యాయన, విభక్తి సిద్ధరూపాలు చెప్పెదను. సప్పులు తిజులు అనే విభక్తులు రెండు విధములు. సప్పులలో విభక్తులుండును. సు ఔజస్ ప్రథమ, అం ఔట్ సస్ ద్వితీయ, టాభ్యాం భిస్ తృతీయ, జే భ్యాంభ్యస్ చతుర్థి, జసి భ్యాంభ్యస్ చతుర్థి, జసి భ్యాంభ్యస్ పంచమి, జస్ ఓస్ అం షష్ఠి, జి ఓ స్ సుప్ సప్తమి. అజంతములు హలంతములు అని ప్రాతిపాదికములు రెండు విధాలు. అవి మరలా పుల్లింగ స్త్రీలింగ నపుంసకలింగములని మూడేసి విధాలు. పుల్లింగాది శబ్దాలలో ప్రధానమైన వాటిని చెబుతున్నాను. ఇక్కడ చెప్పబడని వాటికి వృక్షాది శబ్దాలు నాయకములు. వీటిలో వృక్ష సర్వ పూర్వ ప్రథమ ద్వితీయ తృతీయ ఖడ్గపాహ వహ్ని సఖా పతి అహర్పతి పటు గ్రామణీ ఇంద్ర ఖలపూః మిత్రభూః స్వభూః సుశ్రీః సుధీః పితాః భ్రాత్రాః కర్త క్రోష్ట నప్త సుర రాహ గౌః జౌః గౌః. ఈ అజంత శబ్దము పుల్లింగం నందు నాయక శబ్దములు. సువాక్ త్వక్ మొదలు స్వలిట్ వరకు ఉన్నవి హలంత శబ్దము. జాయా శబ్దం మొదలు అసౌ వరకు ఉన్నవి స్త్రీలింగమున నాయక శబ్దాలు. కుండం మొదలు అదహ వరకు ఉన్నవి నపుంసకలింగ నాయక శబ్దాలు. ఈ శబ్దాలకు ప్రథమాది విభక్తి ప్రత్యయాలు ప్రాతిపదికకు వరం పరంగా వచ్చును. ధాతు ప్రత్యయ భిన్నమైనది ప్రాతిపదికం. ప్రాతిపదికకు స్వార్థం లింగం బోధించుటకు ప్రథమ వచ్చును. సంబోధనం నందున కూడా ప్రథమ వచ్చును. కర్మ కర్త ఉక్తంలైనప్పుడు కూడా ప్రథమ వచ్చును. కర్మ అనగా చేయబడేది, కర్మకు ద్వితీయ వచ్చును. దేనిచో చేయబడునో అది కరణం, చేయువాడు కర్త. తిజ్ కృతద్ధితములచే అనుక్తమైనప్పుడు తృతీయ వచ్చును. కర్తృకారకానికి తృతీయ వచ్చును. సాంప్రదాయమునకు చతుర్థి. ఎవనికి ఇవ్వవలనని ఇచ్చయిందరో దానికి సంప్రదాయమని పేరు. దేని నుండి ఒకటి వేరగునో, దేని నుండి ఒకటి గ్రహించబడునో, దేని వలన భయమో దానికి అపాదానమని పేరు. అపాదానానికి పంచమి వచ్చును. స్వస్వామ్యాది సంబంధం నందు షష్ఠి వచ్చును. ఆధారానికి అధికరణమని పేరు. దానికి సప్తమి వచ్చును. ఒక వస్తువును బోధించినప్పుడు ఏకవచనం, రెండు వస్తువులు బోధించుటకు ద్వివచనం, అనేకమైన వస్తువులను బోధించుటకు బహువచనం వచ్చును. ఇప్పుడు సిద్ధరూపములు చెప్పెదను. వృక్ష సూర్య మొదలు కమలేషు వరకు ఆయా శబ్దముల కొన్ని సిద్ధరూపములు ఇవ్వబడినవి. కామమహేశ మొదలు శబ్దములు కూడా వృక్ష శబ్దముల వలె రూపములుండును. సర్వే విశ్వే సర్వస్మై సర్వస్మాత్ సర్వేషాం ఇత్యాది ప్రథమాది బహువచనం తప్ప ఈ శబ్దముల రూపములు వృక్ష శబ్దముల రూపముల వలె ఉండును. ఉభయ కతర కతమ అన్యతరాదులు కూడా ఇట్లే. ఈ విధంగా పూర్వే పూర్వాస మొదలగు అనడుత్సు వరకు ఆయార అజంత హలంత శబ్దాలకు పుల్లింగమందు కొన్ని విభక్తులలో సిద్ధరూపాలు ఇవ్వబడ్డవి. ఇప్పుడు స్త్రీలింగ రూపాలు చెప్పెదను. స్కందుడు చెప్పెను, రమా రమే రమాహ మొదలు అమ్ముయో వరకు కొన్ని స్త్రీలింగ శబ్దరూపం కొన్ని విభక్తులలో సూచించబడినవి. నపుంసక శబ్ద సిద్ధ రూప నిరూపణం.
నపుంసకలింగంన కిం కే కాని మొదలు ఆమేషు వరకు కొన్ని నపుంసకలింగ శబ్దస్వరూపము శబ్ద రూపంలో పిదప యుష్మదస్మ శబ్ద రూపంలో ఇవ్వబడినవి. కారకం నిరూపణం. స్కందుడు చెప్పెను. వి విభక్త్యర్థ సమన్వితమగు కారకం చెప్పెదను. గ్రామోస్తి హే మహార్క ఇవి ప్రథమ సంబోధనానికి ఉదాహరణలు. నౌమి విష్ణుం శ్రియా సహ ఇచ్చట విష్ణుం అనేది కర్మ కావున ద్వితీయలో ఉన్నది. శ్రియ అనేది తృతీయ, సహయోగం చే వచ్చినది. క్రియ చేయుటలో స్వతంత్రుడు కర్త, వాటిని ప్రేరేపించేవాడు హేతుకర్త. కర్మనే కర్తగా చెప్తే కర్మకర్త. దీనికి స్వయభిజ్యేత్ ప్రాకృతధీహి స్వయం చిధ్యతే తరుహు ఇత్యాదులు ఉదాహరణలు. అభిహితం అనభిహితం అని కర్త రెండు విధాలు. మొదటిది ఉత్తమం, రెండవది అధమం. ధర్మ వ్యాఖ్యాయతే ఇత్యాదులలో కర్త అనభిహితం. ఈ విధంగా కర్త ఐదు విధాలుగా చెప్పబడినది. కర్మ ఏడు విధములు. యతి హరిం శ్రద్ధదాతి ఇచ్చట ఈప్సిత కర్మ. అహిం లంఘయతే ఇది అనీప్సిత కర్మ. దుగ్ధం సంభక్షయన్ రజ భక్షయతి ఇది ఈప్సితానీప్సిత కర్మకు ఉదాహరణం. గోపాలః గాం పయోదోగ్ధి ఇది అకథిత కర్మ. గురుం శిష్యం గ్రామం గమయతి ఇచ్చట కర్తృకర్మ. హరేః పూజా క్రియతే ఇచ్చట అభిహిత కర్మ. హరేః స్తోత్రం కుర్యాత్ ఇచ్చట అనభిహిత కర్మ. కరణం బాహ్యం అభ్యంతరమని రెండు విధములు. చక్షుషా రూపం గృహ్ణాతి ఇచ్చట బాహ్యకరణం. ధాత్రేణలు నాతి ఇచ్చట అంతరకర్మం. సంప్రదానం మూడు విధములు. బ్రాహ్మణాయ గాం దదాతి ఇచ్చట ప్రేరక సంప్రదానం. నరహ నృపతయే దాసం దదాతి ఇచ్చట అనుమంత్రక సంప్రదానం. భర్త్రే పుష్పాన్ని దదాతి ఇచ్చట అనిరాకర్తృక సంప్రదానం. అపాదానం రెండు విధములు. ధావతః అశ్వాత్ పతితః ఇచ్చట చలాపాదానం. సహ వైష్ణవ గ్రామాదాగచ్చతి ఇచ్చట అచలాపాదానం. అధికరణం నాలుగు విధములు. దధ్నిఘృతం తిలేషు తైలం ఇత్యాదులందు వ్యాపకాధికరణము. కపిః గృహే తిష్టతి ఇచ్చట ఔపశ్లేషిక అధికరణం. జలే మత్స్యః ఇత్యాదులందు వైషయికాధికరణం. గంగాయాం ఘోషః వసతి ఇత్యాదులందు సామీప్యకాధికరణం. దీనికే ఔపచారిక వాక్యమని పేరు. కర్త అనభిహితమైనప్పుడు తృతీయ కాని షష్ఠి కాని వచ్చును. ఉదాహరణ లోకైః విష్ణుః సంపూజ్యతే సంపూజ్యతే తేన లేదా తస్య గంతవ్యం. కర్తృకర్మల అభిహితమైతే ప్రథమా విభక్తి. భక్తః హరిం ప్రణమేత్ ఉదాహరణ హేతర్థమున తృతీయా విభక్తి వచ్చును. ఉదాహరణ అన్నేన వసేత్ తాదర్ధ్యమున చతుర్థి వచ్చును. ఉదాహరణ వృక్షాయ జలం. పరి అపాలిజ్ మొదలగు వాటితో సంబంధం ఉన్నప్పుడు పంచమి వచ్చును. ఉదాహరణ దేవః పరిగ్రామాత్ వృష్టః పూర్వః గ్రామాత్ ఋతేః విష్ణోః న ముక్తి మరొక ఉదాహరణ. ఇతర హరేః పృథక్ వినా మొదలగు వాటితో సంబంధం ఉన్నప్పుడు పంచమి కానీ తృతీయ కానీ వచ్చును. ఉదాహరణములు పృథక్ గ్రామాత్ విహారేణ వినా. కర్మ ప్రవచనీయములతో సంబంధం ఉన్నప్పుడు ద్వితీయ వచ్చును. ఉదాహరణములు అన్వర్జు సంయోద్ధార అభితః గ్రామం నమః స్వాహ, స్వధ, స్వస్తి, వషట్ మొదలైనవి ప్రయోగించినప్పుడు చతుర్థి వచ్చును. ఉదాహరణములు నమః దేవాయ తే స్వస్తి భావవాచకం కంటే తుమర్థమున చతుర్థి వచ్చును. ఉదాహరణం పాకాయయాతి మొదలైనవి. సహార్థక శబ్దములతో సంబంధం ఉన్నప్పుడు హేత్వర్థమందు కుత్సితాంగ వాచకమునకు తృతీయ వచ్చును. ఉదాహరణములు పితాపుత్రేణ సహ ఆగాత్ ఆక్ష్నాకానః భృత్యః అర్ధేన నివసేత్ ఇత్యాదులు కాలం నందును భావార్థం నందును సప్తమి వచ్చును. ఉదాహరణములు విష్ణువునతే ముక్తిర్భవేత్ వసంతే సహ హరింగతః ఇత్యాదులు. నృణాం స్వామి నృషిస్వామి నృణాం ఈశః సతాం పతిః నృణాం సాక్షి నృషిసాక్షి గోషునాథ గవాం పతిః గోషుసూతః గవాం సూతః రాజ్ఞాం దాయకః ఇత్యాది ఉదాహరణలో షష్ఠీ సప్తమి విభక్తులు వచ్చినవి. స్మృత్యర్థ కర్మకు షష్ఠి వచ్చును. మాతుః స్మరతి కర్తృ కర్మలకు నిత్యంగా షష్ఠి వచ్చును. అపాంభేత్త తవ కృతి ఇత్యాదులు ఉదాహరణములు. నిష్ఠాది యోగం నందు షష్ఠి రాదు. సమాసములు నిరూపణము స్కందుడు చెప్పెను. ఆరు విధములుగా సమాసములు చెప్పెదను. ఇది మరలా ఇరవై ఎనిమిది విధములు. నిత్యము అనిత్యమని సమాసం రెండు విధములు. లుక్ అలుక్లచే మరలా రెండు విధములు. కుంభకార హేమకార ఇత్యాదులు నిత్య సమాసములు. రాజ్ఞ పుమాన్ రాజపుమాన్ ఇత్యాదులు అనిత్య సమాసములు. కృష్ణశ్రిత ఇత్యాదులు లుక్ సమాసములు. కంఠేకాళ ఇత్యాదులు అలుక్ సమాసములు. ప్రథమాది సుప్రత్యయములను బట్టి తత్పురుషం ఎనిమిది విధములు. పూర్వం కాయస్య పూర్వకాయ ఇది ప్రథమా తత్పురుషం. అపరకాయ అధరకాయ ఉత్తరకాయ అర్ధ కణాతుర్యభిక్ష ఇత్యాదులు ప్రథమా తత్పురుషములు. ఆపన్న జీవిక అధరాశ్రిత వర్షం భోగ్య వర్షభోగ్య ఇత్యాదులు ద్వితీయ తత్పురుషాలు. ధాన్యార్థ ఇది తృతీయ తత్పురుషం. విష్ణుబలి ఇది చతుర్థి తత్పురుషం. వృకభీతి పంచమీ తత్పురుషం. రాజ్ఞ పుమాన్ రాజపుమాన్ వృక్షఫలము ఇత్యాదులు షష్ఠీ తత్పురుష. అక్షసౌండ ఇది సప్తమి తత్పురుష. అహిత అహిత ఇది నయి తత్పురుషం. కర్మధారయం ఏడు విధములు. నీలోత్పలం ఇత్యాదులు ఉదాహరణములు. ఇది విశేషణ పూర్వపదం. వైయాకరణ ఖసూచి ఇది విశేష్యోత్తర పదం. శీతోష్ణం ఇది విశేషణోభయపదం. శంఖపాండురః ఇది ఉపమాన పూర్వపదం. పురుష వ్యాఘ్రః ఇది ఉపమానోత్తర పదం. గుణవృద్ధి ఇది సంభావనా పూర్వపదం. గుణ ఇతి వృద్ధి అని విగ్రహవాక్యం. సుహృదేవ సుబంధుకః సుహృత్ సుబంధుకః ఇది అవధారణ పూర్వపదం. బహువ్రీహి ఏడు విధములు. ఆరూఢ భవనః ఇది ద్విపద బహువ్రీహి. అర్చితాశేషపూర్వ ఇది బహుపద బహువ్రీహి. ఉపదశాహ సంఖ్యోత్తరాపదం. ద్విత్రాహ ఇత్యాదులందు సంఖ్యోభయ పదం. సమూలోద్ధృత ఇది సహపూర్వ బహువ్రీహి. కేశాకేసి నఖానఖి ఇత్యాదుల వ్యతిహార లక్షణ బహువ్రీహి. దక్షిణ పూర్వ ఇత్యాదులందు దిగ్లక్షణ బహువ్రీహి. ద్విగువు రెండు విధములు. ద్విశృంగం ఇది ఏకవద్భావి ద్విగు, అనేకవద్భావి కూడా ఉండును. ద్వంద్వ సమాసం రెండు విధములు. రుద్ర విష్ణు ఇతరేతర యోగ ద్వంద్వం. భేరీ వటహం ఇది సమాహార ద్వంద్వం. అవ్యయీభావం రెండు విధములు. శాకస్య మాత్రా శాఖ ప్రతి ఇది నామపూర్వ పదావ్యయీభావం. ఉపకుంభం ఉపరథ్యం అవ్యయపూర్వక అవ్యయీభావాలు. సమాసం ప్రాధాన్యాన్ని బట్టి నాలుగు విధములు. ఉత్తర పదార్థ ప్రధానముకు తత్పురుషం, ఉభయ ప్రధానముకు ద్వంద్వం, పూర్వార్థ ప్రధానముకు అవ్యయీభావం, అన్యార్థ ప్రధానముకు బహువ్రీహి. ఓం శాంతి శాంతి శాంతి.